మీరు ఏం చెప్తారు?
అంటే ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, మనందరం రాజ్యాంగబద్ధంగా బతకాలండి. మనం ఎవరం రాజులం కాదు. రాజ్యాంగబద్ధంగానే ఒక స్టేట్ చీఫ్ మినిస్టర్ అయినా, ఒక కంట్రీ ప్రైమ్ మినిస్టర్ అయినా, ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఉన్న మెంబర్ అయినా ప్రతి ఒక్కరూ రాజ్యాంగం కిందే. రాజ్యాంగకర్తలు మనం కాదు. రాజ్యాంగాలు అమెండ్మెంట్స్ చేసుకుంటే చేసుకోవచ్చు కాక, రాజ్యాంగం ఆర్టికల్ 19 ఏం చెప్తుంది? అదొక rainbow of freedom of rights. దాంట్లో ఆర్టికల్ 19 ఉండేటువంటి పలు సెక్షన్లు కానీ పలు విధానాలు కానీ ఒక కోర్టు మనకు రెస్ట్రిక్షన్ ఆ ఏప్రిల్ 1, 2017లో చెప్పిందండి. చీఫ్ జస్టిస్ జెఎస్ శేఖర్ గారు ఒక పిల్లేస్తే, ఒక ఇండివిజువల్ పిల్లేస్తే ఈ హర్తాలు ఏంటి, స్ట్రైక్లు ఏంటి, జనారణ్యం అంతా కూడా స్తంభించిపోతుంది, ఇష్టం వచ్చిన పాదయాత్రలు ఏంటి అని చెప్పి చెన్నైకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి సుప్రీంకోర్టులో వేసినప్పుడు సుప్రీంకోర్టు సుస్పష్టంగా 1997 నాటి కేరళ కేసు ఒక దాన్ని కోర్టు చేస్తూ, if any legislature is failing to control, circulate or stop any such situation in the form of legislation which is made, అంటే ఏదైనా ఒక చట్టం చేసి ఆపదలుచుకోలేకపోతే దాన్ని ఫ్రీగా చేసుకునేటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంటది. ఇక్కడ అనుమతి అనే ప్రశ్న ఎందుకు వచ్చింది సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గన్ను, కత్తులు, మారణాయుధాలు లేకుండా ఎక్కడైనా ఫ్రీగా అసెంబ్లీ వచ్చని ఫ్రీడమ్ ఆఫ్ అసెంబ్లీ చెప్తున్నప్పుడు ఒక రియాస్ కి దారితీస్తానేటువంటి ధోరణిలో మీరు కట్టడి చేయండి, పోలీసులు పెట్టండి, సిఆర్పిఎఫ్ పెట్టండి, భద్రత భాగాలు పెట్టండి, కాదంట్లా. అదేదో వాళ్ళు పెట్టి పాదయాత్ర తీసుకెళ్లి ఉంటే ప్రభుత్వానికి మంచి జరిగేది. ప్రభుత్వానికి చీఫ్ సలహాదారులు ఎవరున్నారో నాకైతే తెలియదు, కానీ మాకంత అనుభవం కూడా లేదు. పూర్వానుభవం కలిగినటువంటి, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి సెల్ఫ్ గోల్స్ ఎందుకు వేసుకున్నారో ఈ విషయం నాకైతే అర్థం కాల. నేను ఆయన పరిపాలన ఎప్పుడు తప్పుపట్టలేండి.
కాదు బ్రదర్, ఇక్కడ ఒకటి ఆలోచించాలి.
నేను పరిపాలన సరే రెడ్డి గారు మీరు మాట్లాడమంటే మాట్లాడాలా, నేను కూడా డిస్టర్బ్ చేయగలుగుతా కానీ నేను మాట్లాడాలా.
గతంలో పాదయాత్ర
సబ్జెక్ట్ ఏంటంటే సార్, మనకి కోర్టులో వెసులుబాటు కల్పించినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు లాస్ట్ టైం పీస్ఫుల్ గా ఒక రియాక్ట్ చేసుకుంటుంటే రాయలసీమ నుంచి వచ్చి కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి అందులో తప్పు చేశారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి వాళ్ళు రాయలసీమ నుంచి అటువంటి గుండాస్ గానీ అటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గానీ రాకుండా చర్యలు తీసుకుని ఎలాంటి తప్పే ఉంది, మా ప్రభుత్వం మీద మాకు కాన్ఫిడెన్స్ ఉంది, మీరు ఎలాంటి అయిపోయింది కదా.
సార్ బైరా దిలీప్ గారు, మీరు ఒక నిమిషం సార్. బైరా దిలీప్ గారు, ఒక విశ్లేషకులు కానీ ఎవరైనా సరే మంత్రుల స్థాయిలో కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ వారితో చర్చలు జరిపి ఎందుకు అని మాట్లాడొచ్చు కదా.
చాలా సార్లు మా కాపు నాయకులు కూడా పోయి చెప్పడం జరిగింది, అడగడం జరిగింది.
సయోధ్య
నిమ్మకాయ చిన్నరాజప్ప గారు హోమ్ జరిగింది, ఆన్ గోయింగ్ ప్రాజెక్టు నడుస్తా ఉంది.
మీరు ఒక వ్యాలిడ్ పాయింట్ అడిగారు.
కళ్యాణ్ గారా?
నేను చెప్పేది ఏంటంటే అది ఒక నెల, 2 నెలలు, 6 నెలలు సబ్మిట్ చేస్తారు. ఆ అంతవరకు ఆగవచ్చు కదా అని మేము అంటున్నాం. ఆయన పొలిటికల్ గా మేము ఇవ్వనప్పుడు కదా మీరు పాదయాత్ర సేమ్ పాదయాత్ర, సేమ్
ఇది ఎవరిది పొలిటికల్? కళ్యాణ్ గారు
హలో,
సేమ్ ఇష్యూ గురించి సేమ్ పాదయాత్రలు చేసి ఏం కొత్తగా తీసుకుపోతున్నారు మీరు? ప్రొవోకేట్ చేయడమే కానీ పబ్లిక్ ని కానీ అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని ప్రొవోకేట్
సార్ కళ్యాణ్ గారు
బిఎన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూ తో పూర్తి ఏకీపిస్తున్నా.
చేయడానికి పొలిటికలే తప్ప ఇంకా వేరేదేం లేదు.
ఓకే.
బిఎన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూ తో పూర్తిగా ఏకీపిస్తున్నా. బట్ దాని అదర్ సైడ్ కూడా చూడాలి. నాణానికి బొమ్మ బొరుసు రెండు చూడాలి కదండి. దీని నేపథ్యం క్లుప్తంగా మనం మాట్లాడుకోవాలి సార్. మొట్టమొదటిగా కాపులకి రిజర్వేషన్ ఇవ్వడం అనేటువంటి పదాన్ని వెనక్కి తీసుకుని రివోకేషన్ చేస్తున్నారు సార్. ఆల్రెడీ నీలం సంజీవ్ రెడ్డి గారి టైంలో కాపు, బలిజ, ఒంటరికి తూర్పు కాపు, మున్నూరు కాపులతో పాటే బీసీ రిజర్వేషన్ స్టేటస్ ఉండేది. ఇది నేను చెప్తుంది కాదు, ఆ రోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి గెజెట్ ఉన్నది, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు అందరి దగ్గర ఉన్నాయి. సో ఆ రివోకేషన్ చేయమని మాత్రమే మొట్టమొదటగా రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూడా ఈ విషయాన్ని కాపులు పెట్టడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు కూడా 2004లో అది మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ అనూహ్యమైన కారణాల్లో రాజశేఖర రెడ్డి గారు 4% ముస్లిం రిజర్వేషన్ కి చూపించినటువంటి చిత్తశుద్ధి, శ్రద్ధ నాడు కాపులకు చూపించలేకపోయినటువంటి విషయం వాస్తవం. అక్కడ జరిగినటువంటి వైఫల్యాన్ని అందిపుచ్చుకుంటూ నేను మిమ్మల్ని పలానా టైం లైన్ లో, స్పెసిఫైడ్ టైం లైన్ లో 6 × 30 180 రోజుల్లో మేము కాపు రిజర్వేషన్ తీసుకొస్తానని చంద్రబాబు నాయుడు గారు ఊరు వాడ ఉభయ గోదావరి జిల్లాల్లో చెప్పినటువంటి రికార్డ్స్ అన్ని మీడియా ఛానల్స్ లో ఉంటాయి. సో జనాలు రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని చేయి వదులుకున్నారు, దులుపుకున్నారు కనుక కాలం చేసినటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం ఇప్పుడు అప్రస్తుతం కనుక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి, పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి భరోసాకి, మోడీ గారు చూపించినటువంటి అభివృద్ధి మంత్రానికి అందరూ కల్పించారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎందుకంత తొందర? గత వారం రోజులుగా tdp శ్రేణులు ఇదే పదాన్ని జనాలు తీసుకెళ్తున్నారు.
Exactly. Exactly.
Unfortunately తొందర అనేటువంటి పదం మనం నవ్వుకోవాలి సార్. ఎందుకంటే 6 నెలలు అయిపోయింది, ముద్రగడ పద్మనాభం గారు 6 నెలలప్పుడు ఉద్యమం చేయాలా, 8 నెలలప్పుడు ఉద్యమం చేయాలా, సంవత్సరం తర్వాత దాని గురించి మాట్లాడుతూ మొదలు పెడితే 3 నెలల్లో కార్పొరేషన్ కాస్త 6 నెలల్లో, 6 నెలల కార్పొరేషన్ కాస్త 9 నెలల్లో, 9 నెలల కార్పొరేషన్ కాస్త 2.5 సంవత్సరాలు కూడా నివేదిక ఇవ్వనప్పుడు ఒక ఉద్యమ నేతగా తన బాధ్యతను ఎత్తుపుచ్చుకున్న తర్వాత అతన్ని చిన్న చూపు చూసినటువంటి మాట వాస్తవం. ఇద్దరు ప్రయాణం ప్రస్థానం ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారిది, ముద్రగడ పద్మనాభం గారిది, పెద్ద ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి భిక్షతో మొదలైనటువంటి ప్రయాణం సార్. అప్పుడులో ఉండేటువంటి ఎన్నో ఎన్నో వైఫల్యాలు, ఎన్నో అంతర్గత కలహాలు ఈ రోజు ముద్రగడ Padmanabham గారు భార్యను తిట్టించిన, కొడుకుని కొట్టించిన, ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టిన జనం ఓన్ చేసుకున్న నాయకుడు sir.
Yes. Right.
We should not forget that.
Okay. Okay.
జనం ఓన్ చేసుకున్న నాయకుడిని అంతలా అవమానించడం అనేటువంటిది ఏ రకంగా కరెక్ట్ కాదు సార్.
Okay. Okay.
రాజకీయాలకు అతీతంగా మాత్రం Correct కాదు.
Right, right. Sir, Venugopal Reddy గారు.
పర్మిషన్ కావాలా అసలు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఓకే ఓకే. లేదు, పర్మిషన్ విషయం నేను అడగట్లేదు.
పర్మిషన్ పెట్టుకోమని చెప్పి ఎక్కువ చెప్పట్లేదు. పర్మిషన్ పెట్టుకోమని చెప్పు, పర్మిషన్ పెట్టుకోమని అంతే.
పర్మిషన్ గురించి అడగట్లేదు సార్, అక్కడ ఉన్న పరిస్థితుల గురించి అడుగుతున్నాను నేను.
అక్కడ పరిస్థితి ఇప్పుడు అక్కడ పరిస్థితి నాకంటే తెలిసిన పరిస్థితి కాదు. గోదావరిలో ముద్రగడ పద్మనాభం కంటే ముందు నాకంతా తెలిసిన విషయం, నాకన్నీ తెలుసు. నాకు అక్కడ పరిస్థితులను బట్టి కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అన్ని వస్తాయి. కానీ పర్మిషన్ పెట్టుకుంటే పోలీసుకి ఇచ్చి ఆ పాదయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
రైట్
గతంలో సంఘటన జరిగిన సంఘటన నాకు తెలుసు.
రైట్ రైట్ రైట్.
పర్మిషన్ కి పర్మిషన్ లేకపోవడానికి గల తేడా కేవలం A4 sheet డాక్యుమెంటే కదన్నా, మీకు తెలియంది కాదు, అలా కాదన్నా, మీకు తెలియని పరిస్థితులు కాదు.
కాబట్టి ఏదైనా పర్మిషన్ కాదమ్మా, ఏదైనా గారు ప్రాబ్లం ఏంటి?
పర్మిషన్ అంటే పర్మిషన్ తీసుకున్న రెస్పాన్సిబిలిటీ ఉంటది.
పర్మిషన్ పెట్టుకోమన్నారు, పర్మిషన్ పెట్టుకున్న ప్రాబ్లం ఏంటి?
ఎవరు దాన్ని కోఆపరేట్ చేస్తారు
కదండి.
చేసేటువంటి వ్యక్తి కదా ముద్రగడ. ఏం చేశారు మాట్లాడుతున్నారు?
వాస్తవం, నేను కాదంటలేను. ఉద్యమ నాయకుడు ఆ కమ్యూనిటీ గురించి
ఆయన చేసినట్టు ఉద్యమాలు కదా, ఏం
సార్ మీరు మళ్ళీ మనం
కొట్లాడుతున్నాడు
చేశారని
టైం రన్ అవుతుంది సార్,
ఆయన
నెంబర్ 1.
అసలు విషయం రాకుండా పోతుంది.
కమిట్మెంట్ తో చేస్తా ఉన్నాడు. ఆయన మేము ఇస్తలేము.
సార్
వేణుగోపాల్ రెడ్డి గారు ఒక నిమిషం ఆగండి
2004 నుంచి
ఒకటే I will stop it.
ప్లీజ్.
ఒకటి రాజప్ప గారు మాట్లాడుతూ, ఒక్క నిమిషం అండి, రాజప్ప గారు మాట్లాడుతూ
2014 వరకు ఎందుకు చేయలేదు? 10 సంవత్సరాలు
మీరు చేస్తా ఉన్నారు, వారు చేయలేదంటే మీరు చేస్తా ఉన్నారు.
హోమ్ మినిస్టర్ గారు ఒకటండి, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఆయన అప్లై చేయమండి, తప్పకుండా ఇస్తామని చెప్పారు.
చేస్తున్నాం కదా.
డీజీపీ ఏం చెప్తున్నాడు చూడండి మీరు, కరాఖండిగా ఏ పరిస్థితుల్లో కూడా ముద్రగడ పద్మనాభం పాదయాత్ర మేము
రాజప్ప గారే ఇచ్చారు.
లేదు, మనం లేటెస్ట్ స్టేట్మెంట్ తీసుకోవాలి, రాజప్ప గారిదే తీసుకోవాలి, మనం
పర్మిషన్ ఇవ్వము ఇవ్వము అని చెప్తున్నాడు.
రాజప్ప కాదు కాదు సార్,
చినరాజప్ప గారు తీసుకోవాలి.
హోమ్ మినిస్టర్
హోమ్ మినిస్టర్ ఒకటి చెప్తున్నాడు,
కాదు కాదు
మీకు లైవ్ లో చెప్పారు.
డీజీపీ ఒకటి చెప్తున్నా అండి.
కాదు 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 Kalyan Dileep
సాయి గారు.
వేణుగోపాల్ రెడ్డి గారు, మీరు ఒకసారి అప్లికేషన్ పెట్టుకొని చూడండి ఒకసారి.
గారు నాకు Kalyan Dileep గారు ఒక పాయింట్. ముద్రగడ పద్మనాభం గారు పాదయాత్రకు అనుమతి కావాలి అని అడిగితే ఇస్తామని అన్నారు.
డీజీపీ ఒకటి చెప్తున్నాడు, నేను ఒకటి చెప్తున్నాను.
ఫైన్. నెక్స్ట్ పాయింట్, యాత్ర వల్ల, ఈ పాదయాత్ర వల్ల ఏం సాధించగలుగుతాం ఇప్పటికిప్పుడు? ప్రభుత్వం ఒక కార్యాచరణలో ఉండగా ఈ పాదయాత్ర వల్ల ఏం సిద్ధిస్తుంది?
సార్ ఇప్పుడు
అనవసరమైన టెన్షన్ వాతావరణం పెరగడం కాదా?
లేదు, ఎట్లా ఉంటదంటే అండి, టెన్షన్ వాతావరణం అనేటువంటిది చర్యకి ప్రతి చర్య బలంగా ఉన్నప్పుడు టెన్షన్ వాతావరణం అనేది ఏర్పడుతుంది.
ఓకే
చర్య ఏంటి? పాదయాత్రకు పూనుకోవడం. ప్రతి చర్య ఏంటి? వేలాది మంది పోలీసులు మోహరించి దాన్ని అడ్డుకోవడం. సినిమాటిక్ గా ఇంగ్లీష్ సినిమాలో చూపించినట్టు డ్రోన్ కెమెరాలు, హెలికాప్టర్ లాంటి హంగామా చేయడం. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి ప్రస్తుతానికి ఒక రాజకీయ శక్తి కింద ఎదిగినటువంటి క్రమంలో ఆయన ఒక కులాన్ని, ఒక ప్రాంతాన్ని, ఒక విషయాన్ని ఏదో ఒక ఎజెండా కింద ప్రతి వాళ్ళు తీసుకున్నట్టు ఒక రిప్రజెంటేషన్ తీసుకుని ప్రభుత్వం ఇచ్చిన మాట వర్సెస్ అమలు చేయాల్సినటువంటి సమయ జాప్యం, ఆ జాప్యం మీద పోరాడుతున్నాడు. ఇందులో ఇద్దరు మీరు ఒక పాయింట్ అడిగారు సార్, ఆ పాయింట్ డైవర్ట్ అయింది. ఎందుకు పర్మిషన్ అప్లై చేయకూడదు, అది వ్యాలిడ్ పాయింట్ అన్నారు సార్. అన్ఫార్చునేట్లీ 21 బహిరంగ లేఖలకి సమాధానం ఇవ్వడానికి కూడా ఆ రకంగా ముందరకు రావడానికి ఇష్టపడినటువంటి ప్రభుత్వానికి ఇవాళ పర్మిషన్ పెట్టుకుని తాను మరొకసారి చిన్న చూపు అవ్వకూడదు, తన సామాజిక వర్గాన్ని ఆ రకమైన దిశగా నడిపించకూడదు అనేటువంటి ఆత్మాభిమానం, ఈగో క్లాసెస్ అనేటువంటి ఉంటాయి సార్. అవి ఉంటాయని తెలిసి పొలిటికల్ గా ఏదో ఆ పాయింట్ పెట్టాలి కాబట్టి ఇవాళ ఆయన కూడా రాజకీయం చంద్రబాబు గారు కూడా చేస్తున్నారు. ఆయన వచ్చి ఆ పాయింట్ ముందరకాల బంధం కింద ఒక రోజు ముందు పర్మిషన్ పెట్టుకోలేదేంటని ప్రజల్లోకి ఇది ఇల్లీగల్ గా వెళ్తున్నటువంటిది. ఏం జరిగినా 2700 మంది మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి ఇవాళ వచ్చి పర్మిషన్ తీసుకోమంటారు సార్. ఇందులో మనం కాంప్లికేషన్ ఏం లేదు. సింపుల్ గా మాట్లాడుకుంటే ప్రభుత్వ పెద్దలు కనుక చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి నాడే డైరెక్ట్ గా ముద్రగడ పద్మనాభం గారు నాకు చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ పెట్టించమంటే పద్మనాభంతో నిర్మాణం ఏంటి టైప్ వ్యవహారం రాకుండా ఉండుంటే, అంత చిన్న చూపు రాకుండా ఉంటే, ఈ డీసీపీలు పోలీసులు వెళ్ళి ఇంట్లో ఆడ లాక్కొచ్చి కొట్టకుండా ఉండుంటే ఇవాళ అప్లికేషన్ పెడుదురో పెట్టబోదురో issue అయితే అంత జటిలం అయ్యేది కాదు.
సార్ ఈరోజు okay okay okay
జటిలం అవడానికి గల కారణం ప్రతిచర్య తీవ్రంగా ఉండడమే.
sir sir ఈ రోజు భారత్ టుడేస్ రిపోర్ట్ కళ్యాణ్ గారు, సమస్యలు తెలుసుకోవడం వరకు అయిపోతాయా, సమస్యలు పరిష్కరింపబడతాయా?
ఇప్పుడు అసలు చిత్తశుద్ధి అంటూ ఉంటే మనం అడుగు అడుగు వేసుకుని పాదయాత్ర చేయక్కర్లేదు సార్.
కన్సిస్టెన్సీ.
వాస్తవానికి పాదయాత్ర చేయక్కర్లా.
యా,
సమస్యలన్నీ కూడా మన కళ్ళెదురుకుండా కొన్ని లక్షలు సార్, కనపడినంత మైన్యూట్ సమస్యలు రాష్ట్రంలో లేవు. కోకొల్లలో లక్షలు కోట్లు ఉన్నాయండి.
అవును,
అందుకే ఆ సమస్యలు మనం పాదయాత్ర చేస్తే మమాయక పోతాం, అది పొలిటికల్ మైలేజ్ వస్తుంది.
వారం రోజులు టీవీ చూస్తే పేపర్ చదివితే
దాన్ని ఎక్కువ సరిపోద్ది. పరిష్కరించడానికి మాత్రం చిత్తశుద్ధి కావాలి.
Okay.
అది మనం నిలబెట్టుకోవడానికి శ్రమించాలి.
Okay.
మనతో పాటు మన కేబినెట్ మంత్రులు కానీ యంత్రాంగం కానీ ఒక 5 సంవత్సరాల పాటు పనిచేస్తే సాల్వ్ అవ్వదు.
Right sir,
ఇందాక నుంచి మనం మాట్లాడుకున్న ఒక పాయింట్ మిగిలిపోయింది సార్, కంక్లూజన్ ముందే.
conclude చేయండి.
రెస్పాన్సిబిలిటీ ఎవరిదని చెప్పిందా tdp అడుగుతున్నారు.
Yes.
Responsibility ఎప్పుడు కూడా ప్రభుత్వానికి అవుతుంది సార్. ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ఉంటుంది, ప్రభుత్వానికి యంత్రాంగం ఉంటుంది.
ఖచ్చితంగా ఎప్పుడు పర్మిషన్ ఇప్పినాడు కదా కళ్యాణ్ గారు.
నా సార్, ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడాలి, డిసిప్లిన్ కాపాడాలి, ఒప్పుకుంటాం.
కళ్యాణ్ గారు 100% ప్రభుత్వ బాధ్యతనే.
డిసిప్లిన్ చర్యలు తీసుకోవాలి.
అట్ the same time ఒక పాదయాత్ర చేస్తున్నప్పుడు ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబుల్?
కానీ ఉద్యమం ఊవెత్తిన సార్ మీరు గమనించండి, ఆ రోజు సార్,
మీరే
మేమెందుకు?
ఆ రోజు ఖమ్మం కనుక తీసుకెళ్ళకుండా ఉంటే,
మీరు ఇల్లీగల్ గా పాదయాత్ర చేస్తారు,
మీరు అధికారంలో ఉన్నారు.
రెడ్డి గారు, ఆ రోజు సార్, ఆ రోజు ఖమ్మం కనుక తీసుకెళ్లకుండా ఉంటే, ఆ రోజు కనుక సిద్దిపేట కనుక రాస్తే మన కేటీఆర్ గారు కేసీఆర్ గారు వెళ్ళిపోనిచ్చుంటే ఈ రోజు టీఆర్ఎస్ ఉద్యమం తెలంగాణ ఉద్యమం కింద రూపొందేది కాదు.
ఇల్లీగల్ గా పాదయాత్ర చేస్తారు, పర్మిషన్ తీసుకోవడానికి ఎందుకు మీదంతా?
ఎప్పుడైతే ప్రజలు అణిచివేతకు గురవుతున్నారు
తెలంగాణ ఉద్యమం వేరు, ఈ ఉద్యమం
Right
అనుకుంటారో వాళ్ళు ఓపెన్
వేరే.
sir, thank you.
అది ఎన్నోసార్లు.
చేసుకుంటారు. సీఎం.